హాయ్ అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం Amrutasyaputraaha అనే పుస్తకానికి సంబంధించి రోజు ఒక ఎపిసోడ్ లాగా చెప్పుకుందాం అనుకున్నాం కదా. దానిలో శ్రీ రామకృష్ణ పరమహంస సర్వధర్మ సమన్వయకర్త ప్రవక్త, ఇది ఈరోజు చాప్టర్. ఒకే శరీరంలో శంకరాచార్యుడి లాంటి గొప్ప తేజోవంతమైన మేధస్సును, చైతన్య మహాప్రభువుకు ఉన్నటువంటి అద్భుతమైన అనంతమైన విశాల హృదయాన్ని పొందుపరుచుకున్నటువంటి మది హృది కలిసి రూపుదిద్దుకున్న మనిషి జన్మించేందుకు సమయం ఆసన్నమైంది. ఏ హృదయం అన్ని మతాలలోనూ ఒకే భగవంతుడు, ఒకే శక్తి పనిచేయడాన్ని చూడగలుగుతుందో, ప్రతి జీవిలోనూ దేవుణ్ణి చూడగలుగుతుందో, భారతదేశం లోపల బయట ప్రపంచంలోని ప్రతి ఒక్కరి కోసం పేదల, బలహీనుల, నిమ్నజాతుల, అణగ ద్రొక్కబడిన వారు మొదలైన వారందరి కోసం ఎవరి హృదయం విలపిస్తుందో, అదే సమయంలో ఎవరి మేధస్సు అద్భుత ప్రకాశంతో మిరుమిట్టు గొలుపుతూ భారతదేశపు లోపల బయట వివాదాలలో ఉన్న మతాలన్నింటినీ సమన్వయపరచగలిగే ఉన్నత భావాలకు జన్మనివ్వగలదో, తద్వారా వాటి మధ్య ఒక అద్భుతమైన సమన్వయాన్ని తెచ్చి ఉన్నతమైన మేధస్సుకు, ఉదార హృదయానికి నెలవైన ఒక విశ్వజనీన మతాన్ని కొనితేగలదో, అటువంటి హృదయం గల మనిషి జన్మించే సమయం ఆసన్నమైంది. అటువంటి మనిషి పుట్టాడు. కొన్ని సంవత్సరాల పాటు ఆయన పాదాల చెంత కూర్చునే అదృష్టం నాకు కలిగింది. అటువంటి మనిషి పుట్టాల్సిన అవసరం ఏర్పడింది. ఆయన వచ్చారు. అత్యద్భుతమైన విశేషం ఏమిటంటే, పాశ్చాత్య భావాలు నిండిన ఒక మహానగరానికి సమీపంలో ఆయన జీవితపు మహత్కార్యం చోటు చేసుకోవడమే. ఆ మహానగరం పాశ్చాత్య భావాల వెనుక వెర్రిగా పరుగులు తీయడమే కాక, భారతదేశంలో మిగిలిన అన్ని నగరాల కన్నా ఎక్కువ పాశ్చాత్య సంస్కృతిని అలవర్చుకుంది. అక్కడ ఆయన ఎటువంటి పుస్తక పాండిత్యం లేకుండానే జీవించారు. ఈ మహామేధావి తన పేరును వ్రాయడం కూడా సరిగా నేర్చుకోలేదు. కానీ మా విశ్వవిద్యాలయపు అత్యంత మేధావులైన పట్టభద్రులు ఆయనలో ఒక మహామనిషిని కనుగొన్నారు. ఆయన ఒక అసాధారణమైన మనిషి. ఆయనే శ్రీ రామకృష్ణ పరమహంస. ఆధునిక ప్రపంచానికి ఆయన ఇచ్చిన సందేశం వివిధ మతాలలోని సిద్ధాంతాలను, నమ్మకాలను, వాటిలోని శాఖలను, చర్చిలను, దేవాలయాలను పట్టించుకోకండి. మనిషి ఉనికి యొక్క పరమార్థమే ఆధ్యాత్మికత. దీనితో పోలిస్తే పైన పేర్కొన్నవన్నీ అప్రధానాలు. ఆధ్యాత్మికత ఎంత అభివృద్ధి చెందితే మనిషి అంత ఔన్నత్యాన్ని సాధిస్తాడు. కనుక ఆధ్యాత్మికతను పెంపొందించుకోండి. ఏ మతాన్ని, సిద్ధాంతాన్ని విమర్శించవద్దు. ఎందుకంటే అన్ని మతాల్లో, సిద్ధాంతాలలో అంతో ఇంతో మంచి ఉంది. మతం అంటే ఉబుసుపోక చెప్పే కబుర్లు కాదని, మతం అంటే మాటలు, పేర్లు, తెగలు కాదని, మతం అంటే స్వీయ ఆధ్యాత్మిక అనుభూతి అని మీ జీవితాల ద్వారా నిరూపించండి. అనుభూతి చెందిన వారే నిజంగా అర్థం చేసుకోగలరు. ఆధ్యాత్మికతను అందుకున్న వారే దానిని మరొకరికి అందించగలరు. వారే మానవాళికి గురువులు. వారు మాత్రమే శక్తివంతమైన కాంతిపుంజాలు.
అటువంటి పురుషులు ఎంత ఎక్కువ మంది తయారైతే ఆ దేశం అంత ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. ఏ దేశంలో అయితే అటువంటి పురుషులు అసలు ఉండరో ఆ దేశం అధపాతాళానికి జారిపోతుంది. ఇక ఏ శక్తి ఆ దేశాన్ని రక్షించలేదు. కాబట్టి మీరు ఆధ్యాత్మికతను కలిగి ఉండి సత్యాన్ని మీకు మీరుగా అనుభూతి పొందండి అన్నదే మా గురుదేవులు ఈ ప్రపంచానికి ఇచ్చిన సందేశం. మీ తోటి మానవుల కోసం మీ సర్వస్వం త్యాగం చేయమని ఆయన కోరుతున్నారు. మీ సోదర మానవులను ప్రేమించడం గురించి మీరు మాటల్లో కాక చేతలలో నిరూపించి చూపమని ఆయన కోరుతున్నారు. త్యాగానికి, ఆత్మ సాక్షాత్కారానికి ఇదే సమయం. అప్పుడు మాత్రమే అన్ని మతాల మధ్య సమన్వయాన్ని మీరు చూడగలుగుతారు. వివాదాలకు తప్పులు పట్టడానికి ఎటువంటి అవసరం లేదని మీరు తెలుసుకుంటారు. అప్పుడే మీరు మానవాళికి సహాయపడడానికి తగిన అర్హతను పొందుతారు. మతాలన్నింటిలోనూ ప్రాథమికంగా ఉన్న ఏకత్వాన్ని ఈ ప్రపంచానికి స్పష్టంగా చాటి చెప్పడమే మా గురుదేవుల జీవిత లక్ష్యం. ఇతర గురువులు తమ తమ పేర్ల మీద మతాలను బోధించారు. కానీ పంతొమ్మిదవ శతాబ్దపు ఈ మహాగురువు తన గొప్ప చెప్పుకోలేదు. ఏ మతాన్ని ఆయన సరిదిద్దడానికి ప్రయత్నించలేదు. ఎందుకంటే నిజానికి ఈ మతాలన్నీ ఒకే సనాతన మతంలోని వివిధ భాగాలను ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు అని ఈ విధంగా వివేకానంద స్వామి పాశ్చాత్య దేశాలకు వివరించడం జరిగింది. రేపు భిన్నత్వంలో ఏకత్వం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం.